ఒక పుట్టలో
శివలింగము అలాగే నాగుపడగలు అయితే ఉన్నాయి. ఇక్కడికి వచ్చినాము, ఫస్ట్ మేము కూడా దర్శనం చేసుకున్నాము. అలాగే అక్క దేవతలను కూడా పెట్టున్నారు ఇక్కడ. ఇక్కడ ఒక పెద్ద ఆయన అయితే దీని చరిత్ర అంతా చెప్తాడు. ఎందుకంటే ఆయన కల్లో కనిపించిందంట పుట్టలో పాము అలాగే శివలింగం కూడా. సో మీరు లాస్ట్ వరకు చూడండి, చాలా అద్భుతాలు అయితే ఇక్కడ ఉన్నాయి.
సో ఎనిమిది అడుగుల పాము.
ఒక ఎనిమిది అడుగుల పైన ఉంటుంది.
పాలెం ఎగువపల్లి ఇక్కడ నుంచి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. రోడ్డు ఉన్న లోపలికి పోవాలా. ఇక్కడ పుట్ట ఉంది అన్నారు కదా, ఒకసారి ఆ పుట్ట దగ్గర పోదాం పెద్దాయన. వ్యవసాయం చేసుకుంటా ఇక్కడే ఉన్నారు పెద్దాయన. ఇప్పుడు ముందు మిన్ పెద్ద పుట్ట ఉంది చూడండి, ఎంత పెద్ద పుట్ట.
ఇక్కడ ఇక్కడ ఉంటాం. రాత్రి వంకంటే ఇదే పచ్చింట్లు దేవాలయానికి రాయి చేసినాం.
లింగం బయటపడింది
అవి కనపడిన ఒక నెలకు ఈ కనపడిన ఇది చెట్టు కిందనే అంటే ఇప్పుడు మనం మనం అట్టి ఉండింది, అట్టి తీసుకొచ్చి మనం ఆడనే పుట్టకాడ పెట్టింది.
లే.
అయింది నిన్న అయితే అట్టనే పట్టుకో.
నమస్తే అన్న అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? ప్రయాణం వచ్చేసి Rayachoty అన్నమయ్య జిల్లాకి దగ్గరలోని కోనంపేట దగ్గర ఉన్న ఒక పుట్టలో
వెలిసిన శివలింగము అలాగే నాగుపడగలు అయితే ఉన్నాయి. ఇక్కడికి వచ్చినాము, ఫస్ట్ మేము కూడా దర్శనం చేసుకున్నాము. అలాగే అక్క దేవతలను కూడా పెట్టున్నారు ఇక్కడ. ఇక్కడ ఒక పెద్ద ఆయన అయితే దీని చరిత్ర అంతా చెప్తాడు. ఎందుకంటే ఆయన కల్లో కనిపించిందంట పుట్టలో పాము అలాగే శివలింగం కూడా. సో మీరు లాస్ట్ వరకు చూడండి, చాలా అద్భుతాలు అయితే ఇక్కడ ఉన్నాయి. దీని హిస్టరీ మొత్తం కూడా చెప్పేదానికి ఇక్కడైతే ఒక స్వామి కూడా ఉన్నాడు. అంటే ఇక్కడే ఆయన పూజ పూజలు కూడా చేస్తాడంట. కొత్తగా గుడి కూడా కట్టినారు. ఈ నెల నాలుగో తేదీ ఓపెన్ అయితే అయిందంట. ఆ గుడి కూడా కొత్తగానే ఉంది. ఆ పెద్ద ఆయన అయితే అక్కడ ఉన్నాడు, ఆయనతో కూడా మాట్లాడిస్తాము.
వరకు మన Rayachoty సరౌండింగ్లో అయితే ఇలాంటి దేవాలయాన్ని నేను మొట్టమొదటిసారిగా అయితే విన్నాను. ఈ ప్లేస్ కూడా చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. సో చుట్టూ అడవి,
చుట్టూ అడవి, మధ్యలో ఎక్కడో ఉంది. అసలు ఇంత దూరం ఆయనకి లింగం ఇక్కడ ఉంది, పడగ ఇక్కడ ఉందని ఆయన కల్లో రావడము, ఆయన గుడి కట్టడము, సో ఇదంతా కూడా చాలా అద్భుతము. మీరు లాస్ట్ వరకు చూడండి, చాలా అద్భుతాలు అయితే ఉన్నాయి, చూపిస్తారు.
సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మనం ఈ గుడిని చేరాలంటే Rayachoty అన్నమయ్య జిల్లా నుంచి గండి వెళ్ళే దారి కానీ, వేంపల్లి పులివెందుల వెళ్ళే దారిలో కానీ కోనంపేట అని ఒక ఊరు అయితే వస్తుంది. కోనంపేట నుంచి కొంచెం దూరం ముందుకు రాగానే పాలెం ఎగువపల్లి అని ఒక నెంబర్ రాయి కనిపిస్తుంది చూడండి, పదకొండు కిలోమీటర్లని చూపిస్తుంది. ఈ దారి గుండా కొంచెం దూరం లోపలికి వచ్చిన తర్వాత మనకు ఒక తూము కానీ లేదంటే బ్రిడ్జ్ ఆకారం కనిపిస్తుంది. పాలెం మావిరెడ్డి గారి పల్లికి ఒక కిలోమీటర్ యువతలనే రాయి నెంబర్ రెండు మరియు అటు సైడ్ నుంచి మీరు చూసినట్టయితే నాలుగు నెంబర్ కనిపిస్తుంది. ఈ రాయికి ఆపోజిట్లోనే ఒక మట్టి రోడ్డు కనిపిస్తుంది కదా, ఈ మట్టి రోడ్లోనే మొత్తం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. దానికైతే మీరు చూసినారు కదా రోడ్లు ఎంత భయంకరంగా అయితే ఉన్నాయో. ఈ రోడ్డు గుండా కొంచెం లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ రైట్ అట్లా చాలా రోడ్లు అయితే కన్ఫ్యూజ్ చేసినాయి. కానీ మేము ఫస్ట్ ఆడ ఎంట్రన్స్లో గుడి కాడికి వచ్చేటప్పుడు గుడి పైన చూడండి, మీరు చూసినట్టయితే గోపురము మరియు ఈ జెండా అయితే చూసుకున్నాము. ఈ గుర్తు పట్టుకొని ఈ ఆనవాళ్ళతో చక్కగా అయితే లోపలికి రావడం జరిగింది. లోపలికి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ బండ్లు అయితే ఇక్కడ పెట్టేసి ఇంకా డైరెక్ట్ అయితే ఇక్కడ ఒక పెద్ద ఆయన అయితే ఉన్నాడు. ఈ పెద్ద ఆయనతో ఇక్కడ హిస్టరీ అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఆయన్ని అడుగుదాము చరిత్ర. ఇప్పుడైతే ఈ ఊర్లో మామూలుగా ఈ గుడికి వచ్చి పూజారు అనమాట ఈయన. పెద్దన్న, మామూలుగా మేము వచ్చేసి ఇట్లా Rayachoty నుంచి వచ్చినాము. ఈ చుట్టుపక్కల మామూలు కోనంపేట దగ్గరలో కొన్ని గుళ్ళు అయితే విన్నాం, కానీ ఈ గుడి స్పెషాలిటీ మేము విని అయితే వెతుక్కుంటా వచ్చినాం అనమాట. ఇంత లోపలికి పుట్ట లోపల శివలింగము మరియు పాము పుట్ట, అదే పాము పడిగలు దొరికినాయని అన్న విన్నాము మేమైతే. సో మా మా ప్రేక్షకుల కోసము అసలు ఆ చరిత్ర ఏమి, అది నిజమా అబద్ధమా అనేది ఒకసారి చెప్తారా విధానా?
చెప్తాను. అదే వస్తా వచ్చి ఒక ఇటు ఒక ఒక నాలుగు వారాలు ఆ పడిగాడు ఉండేది మాకు తెలియదు. నాగపడిగ
అంటే మీరు మామూలు ఇక్కడ ఏదైనా వ్యవసాయం చేస్తా అట్లా ఉంటారా?
అదే వ్యవసాయం ఇదే ఇదే పంట పంట పెట్టుకున్నాం. కా ఇది చక్కగా అని చూరుగా చక్కగా పుట్టకాడికి వచ్చేది పాము నిలబడిపోతుంటే ఒక నాలుగు వారాలు వచ్చినాం. డౌట్ వచ్చింది, కొట్టినా ఒక రోజు. కొడితే తలకాయ అట్ట పుట్టలే కానీ కనపడలే నాకు. మళ్ళీ శుక్రవారం పొద్దు టెంకాయ కొడదామని వచ్చి ఆ ఆ పడెక్కు చుట్టుకొని తలకాయ ముందు పెట్టుకుని పనుకుంది. టెంకాయ కొడదామని దగ్గరికి పోతే నాకు అలా తెలిసాలకు నేను భయపడి పాలే. ఒక అర్ధ గంట కూర్చున్నా, కదల్లా మీదల్లా ఇట్ట అట్ట. కానీ దేవతా పాము అయితే ఏమందో ఏమన్నా పాము కరిచినా కూడా ఇంత దంపుందిలే, ఏడబోతుంది పుట్టలే తోకైనా పెరిగి పట్టుకుని కొడతారని ధైర్యంతో
అవునులే. అంటే ఎన్ని ఎన్ని అడుగులు ఉంటుంది పెద్దన్న అందాసు?
ఒక ఎనిమిది అడుగుల పైన ఉంటుంది.
ఎనిమిది అడుగుల పాము.
ఇప్పుడు కూడా వస్తుందండి అది.
సో కార్తీకల్లా వచ్చింది, ఒకసారి వచ్చింది, మళ్ళీ రాలే. ఇక్కడ గుడి మొదలుపెట్టిన కానీ మళ్ళీ రాలే, తిరుగుతుంటుంది ఇక్కడంతా. ఆమె
అంటే పుట్ట పుట్ట లోపల నీకు పడిగకు చుట్టుకోనిందే?
పుట్ట ఇప్పుడు ఉండి పడే ఇప్పుడు లోపల ఉంది పడిగా, ఆడికి వచ్చేది కనపడకుండా పోతుంది. కొట్టి వాళ్ళకి మళ్ళా పక్కన తిరిగి వాళ్ళకి ఇంటికి డౌట్ వచ్చి గడపార తీసుకొని వచ్చి మా భార్య నిన్ను పెట్టి తోగితే పడగ పడగ కనపడింది. ఆ పడగ తీసుకొచ్చి ఇంకా ఆడబెట్టి నిలబెట్టినా, పశువు పూజించినా ఏమో చూద్దామని మళ్ళీ మళ్ళీ వారం వచ్చి కరెక్ట్గా వచ్చేసింది పాము. చుట్టుకొని పనుకున్నది. దగ్గరికి నీళ్ళనే పోయినా నీళ్ళనే పోయి కట్టి ఉండి ఉండితే ఏం టెంకాయ కొట్టే టెంకాయ పటాన్ని కొట్టానుకో ఆ బుల్లేసి బస్తామని లేచి నా కళ తీసి ఇట్ట అట్ట ఆడి మూడు మాటలుగా దీవిచ్చింది. మళ్ళీ వెనక్కి మళ్ళీ పుట్టలేకపోయింది. ఆ పుట్టి నుంచి దేవుని నిడసనే పదహైదు ఏళ్ళ సంవత్సరంలో నిడసనే.
పెద్దాయన ఇక్కడ పుట్ట ఉంది అన్నారు కదా, ఒకసారి ఆ పుట్ట దగ్గర పోదాం పెద్దాయన. వ్యవసాయం చేసుకుంటా ఇక్కడే ఉన్నారు పెద్దాయన ఇప్పుడు.
ఇక్కడ ఇక్కడ ఉంటాం. రా ఇది నిలబడపల్లి.
ముందు ముందు మీరు ఉండింది అక్కడ నల్లగొట్టుపల్లి.
అక్కడి నుంచి వచ్చి అక్కడి నుంచి వచ్చి ఇది అది ముందు మారుతాట. ఇక్కడ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ పొలం పెట్టుకుంటా. ఏమి పొలం పెడితే రేయి కూడా ఇక్కడే ఉంటాం, లేదంటే ఇంటికి ఉంటాం.
అంటే మామూలు సేద్యం చేసుకుంటా ఇక్కడ ఏదైనా పొలం పెడితే ఈడే పడుకుంటారు నైట్ అంతా, లేకంటే మీ పల్లెల్లో ఆడే నల్లగొట్ట పల్లె పడుకుంటారు.
ఇక్కడ అన్నీ పడుకుంటాం, అన్నీ మా పల్లె ఉంటాం.
ఆ.
ఎక్కువ ఇదే మాకు
ఇదేనా పెద్దనా మామూలుగా పుట్ట, పాము పుట్ట?
పుట్టది.
ఆ.
తప్పకుండా.
వేప చెట్లు, వేప చెట్టు వెనకాల పుట్ట ఉంది చూడండి ఫ్రెండ్స్. మామూలుగా ఇది చూడండి, ఇక్కడ పెద్ద పుట్ట ఉంది చూడండి, ఎంత పెద్ద పుట్ట. ఎక్కడ పాము ఏడ పెద్దనా ఉండింది మీకు ఇక్కడ కనిపించింది?
ఈ స్వామి ఈ స్వామి చుట్టుకొని ఈ స్వామి ఈ స్వామి చుట్టుకొని ఈ స్వామి ఈ స్వామి ఫస్ట్ మాకు కొత్త సంవత్సరము శుక్రవారము ఈ మాకు దారి చూపిస్తారు.
ఇక్కడ ఇక్కడి నుంచి వచ్చింది, వచ్చి ఈ సాంకి చుట్టుకునింది. ఈ సాంగ్ ఈ సాంకి నేనే ఫస్ట్ మాకు లేయడం, నేనే మాకు దారి చెప్పడం.
ఇది ఆకారం ఏమి ఆకారం పెద్దనా?
పడిగ, నాగ పడిగ
పడిగ, నాగ పడిగ ఆకారము. ఈ పడిగ మామూలు పుట్ట లోపల ఉండిందా మీరు తొగినప్పుడు?
ఇక్కడనే ఉండింది, లోపల ఉండింది మనకు కనపడలే. పాము వచ్చా పోతాన్ని కొట్టాక బక్కలు చలిపెడుతుంది భయంతో తొగిన గడాలు తీసుకుని తొగాలక ఆ గడన పడింది. గడన పడతాను డౌట్ వచ్చింది, దాన్ని చూస్తాను డౌట్ వచ్చింది. ఇదేందో పడగ మారింది, ఇదేందో దేవత ఏదో మడుక్కి తెచ్చి కడిగి ఇక్కడ పెట్టేసి పసుపు కుంకుమ పూజించి మా టెంకాయ ఎవరైనా వచ్చి వచ్చి ఇట్ట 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 ఇక్కడ సందులో పోయింది. అప్పుడు తీసి ఒకటే ఉంది కదా, తిరుక్కొని తలకాయ ఇక్కడ పెట్టుకొని పనుకోంది. అప్పటి నుంచి మాకు నిజకర్త అయిపోయి నిలబడిపోయాం.
ఒకసారి ఇది పుట్ట చూద్దాం రండి. ఇక్కడ చూడండి, అంతా ఆల్రెడీ కొన్ని పూజలు అయితే చేసినారు, మరియు దండలన్నీ వేసినారు, పూజించినారు ఇక్కడంతా కూడా. ఇటు సైడ్ బాగా పెద్ద పెద్ద బండల్లో బండరాలు ఉంటాయి కదా, అట్లా బండరాలు సపోర్ట్ అయితే ఉంది. చుట్టూ చూడండి, ఇదంతా బండరాలు ఉన్నాయి. పుట్ట అయితే సుమారు ఇది ఎన్ని అడుగులు ఉంటుంది పెద్దనా? మామూలుగా
మామూలుగా నాలుగు అడుగులు ఉండదు,
నాలుగు అడుగులు ఉంటుందా?
నాలుగు ఉంటాయి
సో అయితే గొడుగు అయితే ఉంది. ఒకసారి పుట్ట అటువైపు చూద్దాం రండి. ఇక్కడ నాగల చవితికి కూడా మామూలు పూజలు చేస్తూ ఉంటారు కదా.
సార్. కానీ శ్రావణమాసం మళ్ళీ వస్తారు జనాలు.
ఇవన్నీ పుట్ట అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా ఇక్కడ కోనేరు ఉందన్నారు కదా పెద్దనా, అది అక్క దేవతల కోనేరా ఏది పెద్దనా?
మామూలు కోనేరు ఉండింది. ఇప్పుడు ఇప్పుడు పడిగ మన అవి చెప్తున్నాయి పంచల విగ్రహాలు అవి ఉండింది అక్కడనే.
ఇప్పుడు ఆడ మామూలు నీళ్ళు మీరు కొట్టేది కోనేరులో నుంచేనా వ్యవసాయంలోకి? అంటే అది బావే కోనేరా పెద్దనా?
వంక ఇది, ఇదే రామరాజ్యం వంక అంటే ఇదే. ఈ వంకలోని మడుగు పెద్దగా అంటే జేసీ పెట్టి పెద్దగా అల్లేపించినాయి.
అక్కడ మాత్రం మామూలుగా పెద్ద గుంతలాగా లోడిచ్చినారు.
గుంతల కింద మళ్ళీ అంతా బండే, నీళ్ళు మటుకు అయిపోవు.
అవునులే. ఇదంతా మీరు చూడండి, మొత్తం కూడా శనగ చెట్లు వేసినారు. మీరు ఒకరే అన్ని ఇవన్నీ చేస్తారా పెద్దనా?
ఒక్కడే సార్
శనగ చెట్లు వేసేది పెరికేది అంతా మీరే.
అంత అది
ఈ వయసులో కూడా పెద్ద అయితే చాలా కష్టపడుతాడు.
అంతకంటే మూడు ఎకరాల ముప్పై సెంట్లు, మూడు ఎకరాల ముప్పై సెంట్లు, పది పన్నె పది సెంట్లు దేవాలయానికి రాయి చేసినాం.
మూడు మొత్తం ఎన్ని? మూడు ఎకరాల ముప్పై సెంట్లు.
ముప్పై సెంట్లు,
గుడికి ఎంత రాసినారు పెద్దనా?
పది సెంట్లు
పది సెంట్లు. చూడండి ఫ్రెండ్స్, మామూలుగా పది సెంట్లు గుడికి రాయిచ్చేసి మిగతాదంతా కూడా ఈయన శనక్కాయలు ఒకటి పండిస్తాడు. శనక్కాయలు ఒకటేనా ఇంకా ఏమైనా పండిస్తాడు?
శనికేసి ఇప్పుడు ఈ రెండు వేలు శనిక ముందంతా ఉలవ ఉలవ వేసిన.
కోనేరు ఏడ పెద్దనా?
ఇది
ఇట్లా పోవాలన్నా లోపలికి
లోపల దిగలే ఎడుగు చూడాల్సిందే.
పోదాం పని చూద్దాం ఒకసారి.
నీళ్ళంటే ఆడ దావలేదు సరిగా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్టయితే ఇంజన్ ఉంది చూడండి.
అట్ట పోయి ఆడ తీసుకుంటే కానీ బాగా పూలన్నీ పోయినాయి, పూలు
మామూలు ఎక్కువ కొండల్లో అట్లా ప్రదేశాల్లో కరెంట్ లేని చోట
తీసేద్దాం. ఆయిల్
డీజిల్ ఇంజన్ అంటాం దీన్ని. ఈ ఇంజన్తో నీళ్ళు అయితే లోపల కోనేరులోంచి నీళ్ళు అయితే కొట్టచ్చు అనమాట పైకి. కలువ పూలు కాస్తానే పెద్దనా ఇంట్లో కలువ పూల చెట్లు ఉన్నాయి.
కలర్ పూలు అది అల్లి పూలు సార్, తెల్లవి.
మల్లెపూల?
తామర పూలు అయితే లేవు, ఆడ తెచ్చి చేద్దామనుకుంటానా, తెల్లగా మడుగంతా ఉన్నాయి.
అవునా అండి.
లే గుడ్లు పడరు, ఒక దాటి నీళ్ళు తగ్గుతాయా, అప్పుడు తర్వాత పట్టి చేస్తాను.
అంటే ఇది పెద్దగా చేద్దామని మీరు జేసీబీతో తవ్వించేటప్పుడు
అది అదే ఇప్పుడు అంతా అమదోసిన నీకు వెంటనే చూడయ్యే విగ్రహాలు ఏడ ఇక్కడ
అవునులే, అప్పుడు శివలింగం బయటపడింది మీకు మా జేసీబీతో వర్క్ చేసేటప్పుడు.
అవి కనపడి ఒక నెలకు ఈ కనపడి ఇది చెట్టు కిందనే రాతిలో పెద్ద పేట అయింది నుంచి ఆడికి. ఆ రాతిలో ఉన్నాడు శివుడు, పార్వతి, రెండు ఇట్టే ఇట్టాడు, ఇద్దరు కాలి మీద కూర్చొని నేను. మళ్ళా వెనకాడ ముందే నంది కనపడి అంత నంది. నువ్వు మీరు చెప్తే ఎదురుగా ఈ ఈ నుంచి కరెక్ట్గా ఆ చెట్టు కాపక్కున్నాడు కనపడింది, ఇద్దరు కనపడింది.
సరే, ఒకసారి అది శివలింగం చూద్దాం బాబు.
శివలింగం లోపల కదా
అదే గుడి లోపల. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదంతా కూడా అక్కదేవతల కోనేరు లేదంటే కొలను అని అంటారంట. సో ఈ కొలంలోంచి వాళ్ళకైతే ఒక శివలింగం తాతకైతే దొరికిందనమాట. ఆ శివలింగము గుడిలో ప్రతినిత్యం అయితే పూజలు జరుగుతూ ఉంటుంది. స్వయంభూగా వెలిసిన శివలింగం ఒకసారి చూద్దాం రండి.
తోటి కొట్టినాడు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఒకసారి, తిరుమల తిరుపతి దేవస్థానం ఆర్థిక సౌజన్యంతో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా వీళ్ళైతే శ్రీ శ్రీ మల్లేశ్వర స్వామి దేవాలయం అంట. నిర్మాణానికి పది లక్షల ఆర్థిక సహాయము అందించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఊరు వచ్చేసి ఎర్రగుడి గ్రామము, చెంచర్లపల్లి, లక్కిరెడ్డిపల్లి మండలము. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఆలయం ఎలా ఉందో చూద్దాం రండి. నందీశ్వరుడు,
అంతే
శివలింగం చూడండి లోపల. మామూలు మీకు దొరికింది శివలింగం ఏది పెద్దనా?
ఇక్కడ సార్ ఇట్లే ఇట్లే ఉండింది.
ఇది మడుగులో ఇట్లే.
అట్టే ఇప్పుడు మనం చేసిన మడుగు అట్టే ఉండింది. అట్టే తీసుకొచ్చి మనం ఆయన పుట్టకాడ పెట్టింది ఆయన. నిన్న జనవరి నెలలో ఏటికి బాబు కాబట్టి దేవుని నిలబెట్టినాయి. ఆ నెల
మామూలు ఇది గొడుగు ఊరేగింపులు
ఊరిగింపులు ఈ పద్ పదకొండు గొడుగులు ఉన్నాయి సార్. అవి శివరాత్రి రోజు వస్తాయి గొడుగులు. ఆ ఇంటికంటే శిలలు మెరణ మెర
అంటే ఇప్పుడు మామూలు ఈ విగ్రహాన్ని బయటికి తీసుకెళ్ళి ఊరేగిస్తారా లేకుంటే
లే కదలిచేది లే ఆ ఇంటికంటే శిలలే మెరణ మెరణ పోతాయి ఇల్లుకి స్థానంలో.
మెరవానికి ఈ గొడుగులు వాడతారు అంతే.
అదే ఆ పొద్దు పుల్లగట్టలు అక్కడ తమ్మలపల్లి నుంచి వస్తారు.
చూడండి అసలు ఆకారం అయితే ఎంత బాగుంది అసలు.
ఇక్కడ మామూలు శివుడు పార్వతుల చిన్న విగ్రహాలు మామూలుగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది అంటే శివలింగం. ఇది
ఏం బండారు కట్టి అయికో.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శివలింగం ఆకారం చూడండి.
ఇక్కడ అక్కడ పునిక ఉన్నది సార్, తల తల్ల
తలను ఇక్కడ తలను పునికి
ఓ పనికి అరే ఇది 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 బయటిది
అంటే దీన్ని బిల్వపత్రం అని అంటారు. ఈ బిల్వపత్రాన్ని లక్ష్మీదేవి అమ్మవారు స్వయంగా తన సహస్రాలతో సృష్టించిన ఆకు అనమాట. లక్ష్మీదేవి అమ్మవారు ఎవరో కాదు, ఈ శివుని యొక్క చెల్లెలు అనమాట.
బండారు కట్టి.
అదేవిధంగా పార్వతీ అమ్మవారు వచ్చేసి విష్ణువు యొక్క చెల్లెలు అనమాట. సో ఈ బిల్వపత్రంతో శివునికి అభిషేకం చేస్తే శివుడు చాలా సంతోషపడతాడని చాలా పురాణాలు అయితే వినడం జరిగింది. నేనైతే శివాలయం లోపలికి అయితే పోదాము. శివాలయం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, స్వామివారికి ప్రతి నిత్యము అభిషేకం జరుగుతూ ఉంటుంది. మామూలు నీళ్ళు అయితే వేయడం జరిగింది. ఏమేమి అభిషేకం చేస్తారు పెద్దాయన?
నీళ్ళు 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 పాలు తేనె నెయ్యి.
మరి శివుని కోసం ఊద్దాం శంకు. ఇది ఒకసారి ఊడు పెద్దాయన.
ఉప్పులు ఉప్పు ఏం కాదు, ఎవరైనా భగవంతుని నమ్ముకో ఎవరైనా.
ఒక నిమిషం
బుగ్గలు నొప్పి కదా అట్ట వదలేమో నేను ఊదేనా
పట్టుకో, ఊతావా? ఓం నమ శివాయ.
అట్ట రాదు.
ఖచ్చితంగా టచ్ అవ్వాల్సిందే, రావట్లేదు నాకు.
నువ్వు తీసుకురా, నేను నేను వదలా వదలాకు.
ఊదినా అనమాట, నాకు రావట్లేదు. ఉత్త గాలి సౌండ్ వస్తుంది.
ఎట్ట పెద్ద పట్టుకోవాల్సింది సేపు
అట్లనే పట్టుకో, ఏం గాలికి పట్టు పట్టు, ఇటు పట్టుకో, ఇటు శంకు ఇట్లా ఇట్లా పట్టుకో,
గాలి వస్తుంది. వేలు పెట్టకూడదా?
ఈడ పట్టుకోకూడదా?
ఆడ పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకొని ఇటు ఇట్లా అట్లా ఇక్కడ మరి
ఇట్లనా?
ఏది గాలి వచ్చిందా?
నువ్వు నోటి మొత్తం మూసేసి ఓన్లీ ఇక్కడ ఉంది.
గాలి ఫు స్వామి ఎట్టా
ఇక్కడ ఇక్కడ నువ్వు ఇటు పట్టుకోలేము పెద్దయినా.
ఓయమ్మ
కరెక్ట్ నాకు పట్టి చేయి పట్టించు.
ఇట్లా
ఊపిరి కదా
లేదా డబ్బులు నొప్పి.
పట్టుకొని ఇట్లా ఎడ వాళ్ళ ఊపిరి అంతా ఈ పక్కన అన్న ఇన్ని వాళ్ళ.
ఇక్కడ ఊపకూడదా? గాలి మధ్యలోనే పోవాలంట. చూడండి, ఈడైతే రెండు పొరకలు ఉన్నాయి. ఈ పెద్ద పొరకలోనే గాలి పోవాలంట. సో మన వల్ల కావట్లే, పెద్ద పొరకలో అంటే అంట పెట్టు.
ఓ
పెద్ద ఆయన బాగా ఊదుతున్నాడు, మన మనం ఎన్నిసార్లు ట్రై చేసినా మన వల్ల కావట్లేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియోని అయితే మరింత మందికి షేర్ చేయండి. మరి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఒకసారి ఈ దేవాలయాన్ని అయితే సందర్శించండి. ఇలాంటి దేవాలయాలు చాలా అరుదు. చీకటి పడిపోతుంది, సూర్యుడు కూడా వెళ్ళిపోతున్నాడు. లైట్ ఫెయిల్ అయిపోయిందంటే మళ్ళీ డ్రోన్తో సరిగా రాదు. గుడి మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, పాము పుట్ట, కోనేరు అవన్నీ కూడా చూసేయండి. ఎంతో కష్టపడి తీస్తున్న ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డ్రోన్ విజువల్స్ అయితే చాలా చాలా బాగా వచ్చాయి, ఒకసారి మీరు కూడా చూడండి.
అయితే దగ్గర నుంచి
గుడికి బ్యాక్ సైడ్ వాకబుల్ డిస్టెన్స్లోనే అక్కదేవతల విగ్రహాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కొత్తగా ఏర్పాటు చేసిన అక్కదేవతల విగ్రహాలు.
మళ్ళీ అందుకచ్చి ఆ పడగను ఈ ఈ సామాన్ రెండు అన్నీ పెట్టి అట్టే జరిగి జరగ అట్టే పూజలు జరుపుకుంటా అన్నీ పెట్టి ఆ గుడిసెలోనే చేస్తాను నేను వరకు. నిన్నటి నుంచి ఇంకా గుడి కట్టాలా, దేవుని నిలబెట్టాలా అనుకొని ఈ బాగుంది ఆ తిరుపతి దేవస్థానానికి రాసినాము. ఒక బారి బిల్లు వచ్చింది, మళ్ళీ బిల్లు రాలే, ఇదే ఇద్దరు రేపు అంటా అన్నారు. అంటే
అంటే ఎన్ని రోజులు అయింది పెద్ద ఇది గుడి మామూలు మీరు నిర్మించి?
సంవత్సరం అయిపోయా
సంవత్సరం అయిపోయింది. అంటే సంవత్సరం ముందు మీరు తిరుమలలో వాళ్ళకి అర్జీ పెడితే ఎంత ఇస్తారు పెద్దనా మామూలు పాత గుడులకి?
అర్జీ అర్జీ పెట్టినాం. అడిగితే మామూలుగా పా పాత గుడి గిడి ఏం లేదు, కొత్త చట్టం నుంచి కట్టిన కొత్త అప్పుడు వాళ్ళ మనం పడిగా అదే ఆ దాంట్లోనే ఆ పట్టేసి అన్ని జరుపుకుంటాను సంవత్సరం.
అవునవునులే. ఆడ నుంచి ఇక్కడికి మార్చినారు మళ్ళా గుడి.
మళ్ళీ అంటే ఆ చెట్టు కూడా అంటే చెట్టు కొట్టకూడదంట, పుట్టకాడ కొడితే మీ వంశాలను అన్నారా.
అవునవును, కొట్టకూడదు.
మళ్ళీ అడిగిన మదనపల్లి కాడికి ఆడికి పోతే గంగం పడతాను గుట్టలో పోతే ఒక ఏడు అడుగు సర్ది వెనక్కి కట్టండి, ముందు కట్టదు మన కొట్టద్దండి. మళ్ళీ సర్ది ఎడగట్టినాం.
చూశారు కదా ఈ గుడి యొక్క చరిత్ర మరియు పక్కనే ఉన్న అక్కదేవతలు మరియు కోనేరు ఇవన్నీ కూడా పాము పడగ ఆకారము మరియు ఈ శివలింగము అన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరియు పెద్ద తోట ఈ గుడి యొక్క చరిత్ర అన్నీ కూడా మీకు ముందుకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మీరు కూడా తప్పు ఇక్కడ ఈ గుడి దగ్గర రావాలనుకున్నట్టయితే నా వీడియోలో మీకు క్లియర్గా అయితే అడ్రస్ పెట్టడం జరిగింది. మెయిన్ రోడ్ నుంచి మీరు చక్కగా వచ్చినట్టయితే మీకు ఈ గుడి ఆనవాళ్ళు కనిపిస్తుంది రోడ్లోంచి. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా అయితే ఈ గుడి దగ్గరికి అయితే రావచ్చు. సో తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. పెద్ద ఆయన సొంతంగా ఒక పాట పాడి ఈ దేవాలయం పైన స్పీకర్లో ప్లే చేస్తున్నాడు, ఒకసారి మీరు కూడా వినండి.
శరణు జనకన మునేంద్ర నీకు శరణన్నయ్యా. కరకోట్ల బండన్న నీకు శరణు, పరంధామును రూపాలమున నీవు నిలచేటి అన్నవు నీకు శరణన్నయ్యా.